శ్రీ మాత్రే నమః. లలితమ్మ భక్తులందరికీ నమస్కారాలు. అందరూ బాగున్నారా? నిన్న వీడియో చేయలేదు, కొంచెం బిజీగా ఉండి నిన్న లలితా సహస్రనామాల్లో 10వ శ్లోకం చదవాలనుకున్నాను, చదవలేకపోయాను, క్షమించండి. ముందుగా అమ్మని క్షమాపణ కోరాలి. అమ్మ క్షమించమ్మా. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో లలితా సహస్రనామాల్లో 10వ శ్లోకం అర్థం చెప్పుకుందాం. ముందు 10వ శ్లోకం చదువుతాను, అందరూ వినండి. శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతర. ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, శుద్ధ విద్యను కలిగి ఉన్నటువంటి బ్రాహ్మణులే దంతద్వయములుగా ప్రకాశించినట్టిది. శుద్ధ విద్య అనగా తన పర భేదాన్ని కలిగి ఉండకపోవుట, తన పర భేదాలను నాశనం చేయనట్టి ధర్మాలు వేదాలయందు కలవు. అటువంటి వేదాలనందు పాండిత్యము లేదా జ్ఞానాన్ని కలిగినటువంటి బ్రాహ్మణులు గురు శిష్యుల పరంపర చేత బోధించగా, ఇక్కడ అంకుర శబ్దానికి మొలకెత్తుట అని అర్థము గ్రహించుట చేత శుద్ధ విద్యనందు జ్ఞానము కలిగిన బ్రాహ్మణులు వారి బోధన చేత అంకురమొందిన శిష్యులు దేవి యొక్క పై వరుసనందు కింద వరుసనందు దంతాలుగా అయ్యారంట. విశ్వరూప స్వరూపురాలైనటువంటి దేవి నుండి వర్ణాలు సృష్టించబడు క్రమమునందు బ్రాహ్మణులు పుట్టారని కలదు. ఇదే క్రమములో బ్రహ్మ ముఖము నుండి బ్రాహ్మణులు పుట్టారని కూడా పురాణమునందు కలదు. కనుక బ్రాహ్మణులు వారి శిష్య పరంపర దేవి యొక్క దంతాలుగా ప్రకాశిస్తున్నారట. కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతర అనగా దేవి యొక్క నోటి యందు ఉన్న కర్పూర తాంబూల పరిమళముల చేత దిక్కులన్నీ ఆకర్షించుచున్నవట. దేవి తన నోటినందు వేసుకున్న కర్పూర తాంబూలము చేత దిక్కులన్నీ పరిమళ భరితమవుతున్నవి. కర్పూర తాంబూలమనగా తమలపాకులు, సున్నం, కాచు, కవ్యరి, లవంగాలు, జాజికాయ, జాపత్రి, నాగకేసరము, కొబ్బరి ముక్కలు, కస్తూరి, పచ్చ కర్పూరము మున్నగు సుగంధ ద్రవ్యాలు కలిసి ఉంటాయి. అటువంటి తాంబూలాన్ని దేవి సేవించుచున్నది. దాని యొక్క పరిమళం చేత దిక్కులన్నీ ఆకర్షించబడుచున్నవి అని అర్థం. ఈ శ్లోకంలో అమ్మ యొక్క దంతాలు, వాటి సౌందర్యము, వాటి తెల్లదనము, వాటి స్వచ్ఛందనము వివరించబడి ఉంది. అలాగే అమ్మ నోటిలో వేసుకున్న తాంబూలం కూడా ఎలాంటి సుగంధ పరిమళ భరితములుగా ఉందో చెప్పబడుచున్నది. చూసారా అమ్మ వైభవము? అమ్మ చతుర్వేదాలు నేర్చుకున్న బ్రాహ్మణులని దంతాలుగా కలిగి ఉన్నదట. అంటే అమ్మ దంతాలలోనే సాక్షాత్తు సరస్వతీదేవి గాయత్రీమాత కొలువై ఉన్నారని నాకైతే అర్థమవుతుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.